Audio Jungle.
గౌరవనీయులు పెద్దలు కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో సుమారు ఏడు వందల యాభై కోట్ల అభివృద్ధి జరగడం చేయడం జరిగింది. ఆ అభివృద్ధిలో భాగంగా కొన్ని పనులు పూర్తి కావడం జరిగింది, కొన్ని పనులు జ- జరుగుతున్నాయి, మరికొన్ని ప్రొసీడింగ్ వచ్చి కూడా ఆల్రెడీ ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వేలేరు మండలానికి వచ్చినట్టయితే ఎన్నో సంవత్సరాలు అటువంటి మా కళ వేలేరు చిటమట చెరువు నిండితే సుమారు డెబ్బై శాతం మంది రైతులు కూడా వేలేరులో ఉన్న- ఉన్నటువంటి రైతులు కూడా దాని మీద ఆధారపడి ఉండేటోళ్ళు ఉన్నారు. కాబట్టి అది కూడా మొన్న సారు ఆధ్వర్యంలో ఆ పనులు కూడా ప్రారంభమైనాయి, ఆల్రెడీ పని జరుగుతున్నది. సుమారు జూ జూన్ వరకు కూడా వేలేరు చె- చె- చిటమట చెరువులో కూడా నీళ్లు వస్తాయి. అదేవిధంగా పీచర చెరువు కానివ్వండి, శాలపల్లి చెరువు కానివ్వండి, ఈ మా ఎన్నో సంవత్సరాల కళను కూడా ఆయన మ- నెరవేర్చడం జరిగింది కడియం శ్రీహరి గారు. వారికి ఈ రైతుల పక్షాన కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా వేలేరుకు మండలం ఏర్పడి రెండు వేల పదహారులో ఏర్పడ్డది. ఇప్పటి వరకు కూడా మండల కాంప్లెక్స్ కోసం ఏ ప్రభుత్వం కూడా నిధులు కేటాయించలేదు. ఎప్పుడు ఎమ్మెల్యేలు కూడా దాని గురించి పట్టించుకున్న లేరు. కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు ఒక కోటి యాభై లక్షల రూపాయల విలువ చేసే మండల కాంప్లెక్స్ కోసం ఇక్కడికి నిధులు తీసుకురావడం జరిగింది. ఈ మధ్యలోనే పనులు ప్రారంభమవు, కానీ మనకు వచ్చిన ఎలక్షన్ కోడ్, ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది. ఒకవేళ రానున్న స్థానిక సంస్థల కోడ్ కూడా ఒకవేళ పడితే అది అయిపోయిన తర్వాత టెండర్ పిలిచి కూడా పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఇలా చూసుకుంటూ పోతే అన్ని విలేజ్లలో కొత్త గ్రామ పంచాయతీలు కూడా కొన్ని శిథిల వ్యవస్థలో ఉన్న వాటికి కూడా మంజూరు చేయడం జరిగింది. ఆ పనులు కూడా ప్రారంభం జరిగినాయి కొన్ని విలేజ్ విలేజ్లలో. అదేవిధంగా మా వేలేరు మండల కేంద్రంలో కూడా ఎస్సీ ప్లాన్ కింద కూడా మా ఎస్సీ కాలనీలో కానివ్వండి, బీసీ కాలనీలో కానివ్వండి, బీసీకి సంబంధించిన ఎస్డిఎఫ్ఈ ఫండ్ కూడా సీసీ రోడ్లు కూడా మంజూరైనాయి. కొన్ని పనులు స్టార్ట్ అయినాయి, కొన్ని శిలా శంకుస్థాపన చేయడం జరిగింది. మరికొన్ని ఇంకా ప- ఎలక్షన్ల తర్వాత కూడా ప్రారంభించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నిరంతరం ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా కూడా అందుబాటులో ఉండి ఈ రోజు నియోజకవర్గ అభివృద్ధి కోసం, నియోజకవర్గ ప్రజల కోసం, నియోజకవర్గ వ్యక్తిగత ఎవరైనా సమస్యలున్న పరిష్కరించడం కోసం ఎల్లవేళలా ఈ రోజు కడియం కా- కావ్య గారు కానివ్వండి, కడియం శ్రీహరి గారు కానీ అందుబాటులో ఉంటూ ఈ రోజు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. అలాంటి కడియం శ్రీహరి గారు ఈ రోజు మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవుడు మన మన నియోజకవర్గ ప్రజల అదృష్టంగా నేను భావించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రానున్న స్థానిక సంస్థలు ఒకవేళ ఎలక్షన్లు ఎలక్షన్లో పోతే గవర్నమెంట్ కూడా స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా అందరం కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ముందుకు పోవాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా పార్టీలోనే ఉంటూ ఇన్ని రోజులు మా పార్టీలో వండుకుంటూ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తారనే ఉద్దేశంతో కూడా సారు కూడా నమ్మి ఏ ఏ విధమైనటువంటి బాధ్యతలు వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యతలు వాళ్ళకి ఇచ్చిండు. ఇచ్చినప్పటికి కూడా వారిని ఏ విధంగా నిర్వర్తించారు ఏందనేది పీసర గ్రామస్తులు కూడా ఇప్పుడు మన రాంగోపాల్ రెడ్డి చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా తెలుసు. పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడడం కూడా సార్ దృష్టికి వచ్చింది. దాన్ని ఆయన తీవ్రంగా ఖండించడం జరిగింది. అదే విధంగా ఇదే మల్కిరెడ్డి రాజేశ్వర రెడ్డి, కీర్తి వెంకటేశ్వర్లు పార్టీ యొక్క నిబంధనలను వాళ్ళు ఎప్పుడో ఉల్లంఘించారు. వాళ్ళ పార్టీ యొక్క లైన్ను కూడా వాళ్ళు దాటడం జరిగింది. దానికి ఆ, దానికి కా దానికి ఉన్నటువంటి ఆధారాలను బట్టి కూడా మండల కమిటీ అధ్యక్షుడు కూడా దానికి బా- అప్పుడు కూడా ఆయన చర్య తీసుకోవడం కూడా జరిగింది గతంలో. దానికి కూడా వాళ్ళకి షోకాజ్ నీతులు కానీ అవి ఇవి కానీ ఇచ్చడం జరిగింది. కాబట్టి రానున్న రోజులలో ఇలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా రెండు పడవల ప్రయాణం చేస్తే చాలా డేంజరు. ఎల్లో ఉన్న ఒక్కటే దాంట్లో ఉండి పనిచేయాలి. మేము కూడా వచ్చిన పార్టీలకు మేము కా- కాదంటలేము, మీ పార్టీ వాళ్ళకి వెళ్ళి వచ్చినా కూడా మేము ఏ పార్టీలో ఉన్నా కూడా నీతి నిజాయితీతోని పార్టీ లైన్ ప్రకారం పనిచేసుకుంటూ పోయాను. ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చి కూడా సుమారు సంవత్సరం అవుతుంది. పార్టీ లైన్ ప్రకారం మాకు ఇచ్చిన బాధ్యతలు బూత్ ఎలక్షన్లే కానివ్వండి, ఎంపీ ఎలక్షన్ల బాధ్యతలు కానీ, ఏ బాధ్యతలు ఇచ్చినా ఏ మీటింగ్ వచ్చినా కూడా మేము ఎంత సక్సెస్ చేస్తానో ప్రజలు చూస్తారు, పార్టీ కార్యకర్తలు చూస్తారు. ఖచ్చితంగా కష్టపడ్డ వాళ్ళకు కడియం గారి దగ్గర ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను. రానున్న రోజుల్లో కూడా మా పార్టీ బలోపేతానికి, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్ల ఎక్కువ మెజార్టీ గెలిచే ప్రయత్నం విధంగా మా కుటుంబ సభ్యులం కాంగ్రెస్ పార్టీ వాళ్ళం అందరం కూడా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవ్వరు కానీ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే ఖచ్చితంగా చర్య తీసుకుంటారు. పార్టీ లైన్ ఉంటుంది ఇప్పుడు ఎమ్మెల్యే ఉంటుంది పార్టీ సింబల్ ఉంటుంది దానికి వ్యతిరేకంగా ఎవరు పాల్పడ్డా కూడా దానికి ఖచ్చితంగా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు ఇళ్ళ ఉండి అటు గేమ్ ఆడు, అటు ఉండి ఇటు గేమ్ ఆడిన వాళ్ళ మీద ఖచ్చితంగా ఆధారాలు మాత్రం ఎమ్మెల్యే గారు తీసుకుంటాడు. ఆధారం బట్టి ఆయన మాట్లాడతాడు. కాబట్టి మనం కూడా రానున్న రోజులు అందరం కష్టపడి పనిచేయాలని కూడా నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ.